హాయ్ అండి, అందరికీ నమస్తే. Good morning all. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుందండి. ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసంలో సముద్ర స్నానానికి వెళ్ళి అక్కడ సముద్రం ఒడ్డున పూజ చేసుకోవటం మాకు అలవాటు అనమాట. ఇంక ఈ సంవత్సరం మూడు వారాలు అయిపోయింది, కుదరలేదు. అసలు ఈ సంవత్సరం వెళ్తామో లేదో అనుకున్నాము. కానీ ఇంకా మూడో ఆదివారం అయితే సడన్గా అప్పటికప్పుడు అనుకొని బయలుదేరామండి. కాకపోతే ప్రతి సంవత్సరం మేము ఎనిమిది తొమ్మిది గంటలకు అలా వెళ్తామన్నమాట. ఈసారి ఏంటంటే సూర్యోదయం చూద్దాము, ఎప్పుడు చూడలేదు కదా అన్న ఉద్దేశంతో నాలుగు గంటలకే లేచి రెడీ అయిపోయామండి. ఆటో అబ్బాయికి కూడా మేము నాలుగు గంటలకు బయలుదేరుతాం రమ్మని ఫోన్ చేస్తే ఆ అబ్బాయి ఏమో ఫోన్ తీయకుండా తను వచ్చేటప్పటికే ఐదు అయిపోయింది అన్నమాట ఇంటి దగ్గర. ఇంకా అలా లేట్ అయిపోయిందండి. ఇంక ఈసారి కూడా మాకు సూర్యోదయం చూడటం కుదరలేదు. మేము వెళ్ళేటప్పటికి తెల్లారిపోయిందండి. ఇంక ఇక్కడ మేము వెళ్ళిన బీచ్ అయితే సూర్యలంక బీచ్ అండి. మాకు అరగంట జర్నీ అనమాట మేము ఉండే దగ్గరికి, బీచ్ దగ్గరికి. ఇంకా అసలు వాతావరణం అయితే చాలా చల్లగా అనిపించిందండి. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి క్యాంటీన్ అనమాట, ఆర్మీ వాళ్ళది. ఇక్కడ సరుకులు అవన్నీ, క్యాంటీన్ అంటే తెలుసు కదా, ఇంకా అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇదంతా క్యాంటీనేనండి, చాలా పెద్దది. ఓకేనా అండి, మాకు దగ్గరలో ఉన్న క్యాంటీన్ అయితే ఇదే. ఇంకా ఈ వీడియో తీయటానికి మెయిన్ కారణం ఏంటంటే బీచ్ గురించి తెలియని వాళ్ళకి ఎంతో కొంత ఐడియా ఉంటుంది, ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది, తెలియని విషయాలు తెలుసుకొని వస్తారు కదా అన్న ఉద్దేశం. ఇంక ఈ బీచ్ దగ్గర అయితే ప్రతిదీ దొరుకుతాయండి. మనం ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంక ఈ బీచ్కి ఒడ్డునే శివాలయం ఉంది. ఆల్రెడీ పాత శివాలయం ఒకటి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి ఉంది. దాంతోపాటు కొత్తగా ఇంకో శివాలయం కూడా కట్టారనమాట. అది కూడా చూపించుతాను. మనకి బీచ్కి దగ్గరలోనే ఉంటుంది. కలర్స్ అవేమి ఇంకా వేయలేదండి, జూమ్ చేసి చూపించుతున్నాను చూడండి, ఇదనమాట. ఇంకా మనకి ఇక్కడ పూజ పని అంతా అయిపోయిన తర్వాత ఆ గుడి కూడా చూపించుతానండి మీకు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మేము సడన్గా వచ్చాం కదా, ఇంక పూ తమలపాకులు అవి ఏవి మేము తెచ్చుకోలేదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే నేను బయలుదేరేదాకా కూడా నమ్మకం లేదండి, ఎందుకంటే అప్పటికే నాకు ఫీవర్ ఉందన్నమాట. ఇంకా పిల్లలు గొడవ చేస్తున్నారని చెప్పేసి ఇంకా మనకి కార్తీక మాసం కూడా ఇంకా ఒక ఐదారు రోజులు ఉంటే అయిపోయిద్ది అనంగా వెళ్ళాము మేము. ఇంకా కార్తీక మాసం కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లల కోసం అయితే వెళ్ళానండి.
ఇంకా అందుకోసం నేను ముందే ఏమీ తెచ్చుకోలేదన్నమాట. దేవుడి సామాగ్రి కొన్ని కొబ్బరికాయ అంటే, తమలపాకులంటే, పూలు అలాంటివి తెచ్చుకోలేదు. ఇంకా అవి మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి కదా, ఇంక ఇక్కడ తీసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పూజకి కావాల్సినవి అంటే మేము ఇంటి దగ్గర నుంచి ఏవైతే తెచ్చుకోలేదో అవన్నీ తీసుకొని బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అసలు ప్రతిదీ దొరుకుతాయండి. పిల్లలు ఆడుకోవటానికి గేమ్స్ ఆడుకోవచ్చు.
ఇంకా మేము వచ్చేటప్పటికే చాలామంది ఉన్నారండి. మేమైతే ఇంతమంది ఉంటారు అనుకోలేదు, ఎందుకంటే మేము చీకటితోనే వచ్చాం కదా.
ఇంకా మనకి ఫుడ్ కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. హోటల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అవి దొరుకుతాయి, అన్నీ ఒకటి ఉంది ఒకటి లేదు అనకుండా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇబ్బంది ఏమీ లేదండి. అంటే తెలిసిన వాళ్ళకి కాదులేండి, కొత్తగా ఎవరు ఈ బీచ్కి ఎప్పుడు రాని వాళ్ళ కోసం తెలియటం కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా మేమైతే వచ్చేసి ఇట్లా పసుపు కుంకుమ అవి పూలు అవన్నీ ఫస్ట్ అయితే వదిలి, నేనైతే ఏమీ మునగలేదండి. చెప్పాను కదా ఫీవర్ ఉందని. ఇంకా ఊరికి అట్లా తల తడుపుకొని ఇంకా మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా పూజ చేసేసుకొని ఇంకా అలా కొంచెం సేపు పిల్లలతో సరదాగా ఆడుకున్నాము. పిల్లలైతే పిల్లలు వదిన వాళ్ళైతే మునిగారండి, నేనైతే మునగలేదు. ఇంకా అసలు ఇక్కడ మనకి ఒడ్డున పూజ చేయటమే చాలా టైం పట్టిద్దండి. ఎందుకంటే విపరీతంగా గాలి తోలుతూ ఉంటుంది కదా. అస్సలు మనం చా ఒక గంట సేపు ఇక్కడ పూజ దగ్గరే సరిపోయిద్ది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇట్లా కొంచెం గుంటల్లే తీసి లింగాకారాన్ని చేసి ఇంకా పూజ అయితే చే కంప్లీట్ చేసుకున్నామండి. కొంచెం గాలి తక్కువగా వస్తుంది అన్నమాట ఇట్లా పెట్టుకుంటే. ఇంకా మేము వదిన వాళ్ళు నేను అందరం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం మేము పౌర్ణం లోపే వస్తామండి, కానీ ఈసారి కుదరలేదన్నమాట. అసలు రాలేదు ఈ సంవత్సరం అయితే, అసలు కుదిరిద్దో లేదో అనుకున్నాము. ఎలాగైతే వచ్చాము, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇంక ఈరోజు చీకటితో రావటానికి ఇంకో కారణం ఏంటంటే మాకు మా ఊరి శివాలయంలో స్వామివారి కళ్యాణం కూడా ఉందండి పదకొండు గంటలకి. ఇంక ఇక్కడ పొద్దున్నే వచ్చి సూర్యోదయం చూసినట్టు ఉంటుంది, మనకి మళ్ళీ కళ్యాణం టైంకి వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో కూడా అట్లా ఆలోచించి చీకటితో వచ్చామన్నమాట. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకొని సూర్య నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, ప్రతిరోజు నేను ఇంట్లో పూజ చేసుకున్నా చేసుకోకపోయినా సూర్య నమస్కారం అయితే చేసుకుంటానండి. ఎందుకంటే మనకి ప్రత్యక్ష దైవం కదా, అందుకోసం ప్రతిరోజు పాటిస్తానన్నమాట.
ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఒంటె, గుర్రం, మళ్ళీ వెహికల్స్ అవన్నీ ఉన్నాయి అన్నమాట పిల్లలు ఆడుకోవటానికి. ఇంకా పిల్లలు అయితే కొంతసేపు బీచ్లో ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరామండి. శివాలయంకి వచ్చామన్నమాట. నేను చూపించాను కదా, మనకి బీచ్ ఒడ్డునే కొత్తగా శివాలయం కట్టారు అని. ఇంక ఈ శివాలయంకి వచ్చే దారిలోనే మనకేంటంటే ఇట్లా షాపులన్నీ ఉంటాయి అన్నమాట. ఫ్యాన్సీ స్టోర్లాగా ప్రతిదీ దొరుకుతాయండి. పిల్లలకి గాజులు కానీ, జడ క్లిప్పులు కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇంకా ప్రతిదీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా మేమైతే ఈ గవ్వలు అవి ఉంటాయి కదా, ఈ గవ్వలకి సంబంధించిన ఈ శంకులు అవన్నీ ఉన్నాయండి ఇక్కడ ఈ షాపులో అయితే మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఈ షాపులోకి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ చూడండి, మనకి గవ్వలతోటే అద్దాలు, ఇట్లా బొమ్మలు అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవైతే చూసాము. ఏదైనా నచ్చితే తీసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ షాప్లోకి అయితే వచ్చామండి. ఇంకా వదిన వాళ్ళు పిల్లలకి బొమ్మలు అవి తీసుకున్నారనమాట. ఇంక ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత మేమైతే శివాలయంకి వెళ్ళామండి. నేను బయట నుంచి చూసి కలర్స్ వేయలేదు కదా, ఇప్పుడే కడుతున్నారు, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. చూడండి, బయట నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది కదా, గుడి అయితే చాలా బాగుందండి. కలర్స్ వేయలేదు అయినా కూడా చాలా బాగుందన్నమాట. గుడి బయట ఇలా ఉంది ధ్వజస్తంభము. ఇంకా లోపలికి వెళ్తే మనకి ఒకవైపున వినాయకుడు ఉన్నాడు చూడండి. ఇంకా పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు బయట. ఇంకా మేమైతే లోపల దర్శనానికి వెళ్ళామండి. ఎందుకంటే ఆల్రెడీ మేము బీచ్ ఒడ్డున పూజ చేసుకొని వచ్చాం కదా, ఇంక ఇక్కడైతే మేమేమీ పూజ చేసుకోలేదు, ఊరికే స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఒకవైపు ఏమో వినాయకుడు ఉన్నాడు, ఇట్లా ఎదురుగా శివయ్యకి ఎదురుగా నంది, ఇంకా అటువైపు కుడివైపు అమ్మవారు కూడా ఉన్నారన్నమాట. చూడండి ఎంత బాగుందో. బయట నుంచి కలర్స్ వేయలేదు అనుకున్నాం కానీ లోపలైతే పెద్ద లింగాకారం, అమ్మవారు కూడా చాలా కళగా ఉన్నారండి. నంది కూడా చాలా పెద్ద విగ్రహం అన్నమాట. గుడి అయితే చాలా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి ఒక్కసారి సూర్యలంక బీచ్కి వస్తే మాత్రం ఈ గుడి మాత్రం మిస్ అవ్వద్దండి, చాలా బాగుందన్నమాట. ఓకేనా అండి.
ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఆ శివయ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మనందరం బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? ఇంకో విషయం ఏంటంటే, శివయ్య దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా సరే ఇట్లా నంది చెవులో మన కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అంటండి. మనందరం బాగుండాలని కోరు.